కేవలం నెల రోజుల్లో మీ జీవితంలో అద్భుతమైన మార్పులు జరగాలంటే, మీరు కోరుకున్న ప్రతీది జరగాలంటే నేను చెప్పే ఈ మ్యాజిక్ని మీరు పాటిస్తే ఖచ్చితంగా జీవితం మారుతుంది. ఈ జీవితం అనేది మనం ఆకర్షిస్తేనే మారుతుంది. ఆ రహస్యాలు తెలుసుకోవాలి. స్పందించకుండా, మన నుంచి రిలీజ్ అవ్వకుండా, మనకేం కావాలో మనం కోరుకోకుండా ఈ ప్రపంచం, ఈ దేవుడు, విశ్వం ఏది మనకి ఇవ్వదు. అదే secret. Welcome to my channel. నా పేరు సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ కూడా thank you, thank you, thank you so much. ముందుగా మీరు ఈ క్షణం క్రితం నుండి మీ చిన్ననాటి వరకు ఉన్న ఆ జీవితాన్ని పూర్తిగా మర్చిపోవాలి. ముఖ్యమైన అంశాలంటే అదే నెంబర్ వన్. అంటే సమాధి చేసినట్లుగా మళ్ళీ ఎప్పటికీ కూడా అది ఓపెన్ చేయకుండా ఉండాలంటే అంత స్ట్రాంగ్గా దాన్ని క్లోజ్ చేయాలి. ఎందుకంటే ఆ జీవితంలో బాధలు, మీకు ఇబ్బంది పెట్టిన సంఘటనలు, మీకు అనుభవించినటువంటి రకరకాల ఒక్కొక్క వ్యక్తిలో ఒక్కొక్క ఇబ్బంది ఉంటుంది. అటన్నిటిని డిలీట్ చేసేయాలి. ఈ ముప్పై రోజులు మీరు పాటించాల్సింది ఇదే. ఏంటంటే ఫస్ట్ గత జీవితాన్ని మర్చిపోవాలి. ఇబ్బంది పెట్టిన వారు కావచ్చు, శత్రువులు కావచ్చు, ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఆఫీస్ కావచ్చు, రిలేషన్లో కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు బాధలు పడి ఉండవచ్చు. వాటన్నిటినీ మర్చిపోవాలి. ఎలా మర్చిపోవాలి? మీరు ఇక్కడ ఈరోజే పుట్టారు, న్యూ బర్త్, కొత్తగా పుట్టారు, కొత్త జన్మ తీసుకున్నారనుకోవాలి. తర్వాత ఈ కొత్త జన్మకి thank you చెప్తున్నానని చెప్పండి, కృతజ్ఞతలు చెప్పండి. Thank you universe, నాకు కొత్త జీవితాన్ని ఇచ్చినందుకు చాలా చాలా ఇష్టంగా చెప్పండి thank you అని. కల్మషం లేని హృదయంతో ఉండాలి. తర్వాత అంటే ఆ హృదయం ఎప్పటికీ కూడా కల్మషం లేకుండా అంత స్పష్టంగా ఉండాలి. ఏ ఒక్కరి మీద కోపం కానీ, పగ కానీ, ద్వేషం కానీ, ఈర్ష్య కానీ, అసూయ కానీ, శాపాలు పెట్టడం కానీ, శపించటం కానీ, లోపల తిట్టుకోవటం కానీ, మరే విధమైనటువంటి వాటికి మీ మనసులో చోటు ఉండకూడదు. అలాంటి వ్యక్తులతో మాట్లాడకూడదు, తిరగకూడదు. అలా మీరు మారాలి. కారణం ఏంటంటే ఇవన్నీ మీరు కోరుకున్న ప్రతి కోరికను అడ్డుకుంటాయి. ఎందుకని? మన కోరిక హండ్రెడ్ పర్సెంట్ రోజంతా నిండిపోవాలి కోరికలతోని. మనం కోరుకున్నటువంటి దానికి బలం చేకూర్చేలాగా ఆ రోజు మొత్తం ఆ పాజిటివ్ ఆ థాట్సే, ఆ పాజిటివ్ ఆలోచనలే, ఆ పాజిటివ్ వైబ్రేషన్సే అందమైన అనుభూతుల్ని నింపాలి. వీటన్నిటిని, మిగతా వాటన్నిటిని డిలీట్ చేసేయాలి. మీ మనసు ఒక చిన్న పిల్లల మనసులా మారిపోవాలి. అంత స్వచ్ఛంగా, అంత ముచ్చటగా మీరు మారిపోవాలి. మీరు మీ మనసులో కేవలం ప్రేమను మాత్రమే నింపుకోవాలి. మీలాగా మరెవరు అంత ప్రేమను కలిగి ఉండరేమో అన్నంతగా మీరు ప్రేమతో నిండిపోవాలి. ఎవరు మిమ్మల్ని ఏమి అన్నా సరే మీరు తిరిగి వారిని ఏమి అనకుండా, మీ ప్రమేయం లేకుండా పరుష పదజాలం ఉపయోగించినా సరే అవతలి వారు మాట్లాడిన మాటలకు కానీ వాటన్నిటికీ మీరు దేనికి రెస్పాండ్ అవ్వకుండా వారికి శాంతి కలుగును గాక అని మాత్రమే మనసులో అనుకోండి. ఇంత దయార్థ హృదయము, అంత పేషెన్సీ నాకు లేదండి అంటారా? మీరు ఈ థర్టీ డేస్ పాటించలేరు, మీకు వర్కౌట్ అవ్వదు. మనం దేన్నైనా గట్టిగా పట్టుకుంటే వదలకూడదు, లేదా దాని జోలికి వెళ్ళకూడదు. ఇలాంటి మనస్తత్వం కలిగి ఉంటేనే లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేస్తుంది. చంచలమైన మనస్తత్వం కలిగి ఉంటే, క్షణం క్షణం మారిపోతూ ఉంటే, విలువ లేకుండా జీవిస్తూ ఉంటే, అందరూ చూసి అసహించుకుంటా ఉంటే అది జీవితమే కాదు, ఆ జీవితం జీవించడం కూడా వ్యర్థం. మనకి పౌరుషం ఉండాలి. మాట అంటే ఆ పడకుండా ఉండే లక్షణం ఏంటి? పౌరుషం. పౌరుషం ఉండాలంటే జీవితాన్ని మార్చుకోవటానికి ఉండాలి, అందరూ గౌరవించేలాగా ఉండాలి, అందరూ అసహించుకునేలాగా జీవితం జీవించకూడదు. మిమ్మల్ని ప్రతి ఒక్కరూ అనుసరించేలాగా మనిషి అంటే అట్లా జీవించాలి అని మీకు తెలియకుండానే మీ వెనకాల పాటించేలాగా, మీ అభిప్రాయాలను ఏకీభవించేలాగా, మీలాగా జీవించాలని వాళ్ళు అనుసరించేలాగా మీకు ఫాలోవర్స్గా మారిపోవాలి. అలాంటి జీవితం కావాలా? ఈ క్షణం మాట్లాడిన మాటలకి మరొక క్షణం తర్వాత తూచని మారిపోయే మనస్తత్వం కావాలా? నిర్ణయించుకోవాల్సింది ఇది. అలాంటి మనస్తత్వం ఉంటే డబ్బు రాదు, కుంభవర్షం కురిపించదు, అట్రాక్షన్ చేయలేరు. ఎందుకని? మన మనసే మన చేతుల్లో మన దగ్గర లేదు, ఎటెటో వెళ్ళిపోతుంది. దానికి బానిస అయిపోయి ఆ మనసును వదిలేసాం మనం.
అలా వదిలేసినప్పుడు కాన్సన్ట్రేషన్ ఎక్కడ పెడతాం మనం? దేని మీద పెట్టం. అసలు ఏ రిలేషన్ మనతో ఉండనే, సవాసం చేయనే చేయదు. ఇక్కడ మీరు కోరుకున్న గొప్ప జీవితాన్ని మీరే స్వయంగా అడ్డుకుంటున్నారు. నెగిటివ్స్తో, విలువలేని జీవితంతో, క్యారెక్టర్ సరిగా లేకుండా, కాన్సన్ట్రేషన్ పెట్టకుండా, వాల్యూ లేకుండా, ఒక మాట మాట్లాడితే ఎదుటి వాళ్ళు వెంటనే అడ్డుకునేలాగా ఆ ప్రవర్తన ఉన్నప్పుడు ఈ కోరికలన్నీ ఎలా నెరవేరుతాయి? అంతేకాకుండా ఆ శరీరం అంతా కూడా ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్స్తో నిండిపోయినప్పుడు డిసీజెస్ అనేవి స్టార్ట్ అవుతాయి నిదానంగా. కొన్ని రోజులకి ఆ డిసీజెస్ ఆ బాడీలో అనేక రకాలుగా బయటపడతాయి. ఎందుకు? నెగిటివ్ ఆలోచనలతో, రకరకాల చెడ్డ హ్యాబిట్స్తో నిండిపోయినప్పుడు. అలా ఉండలేనండి నేను, నా వల్ల కాదు, నాకంత గట్స్ లేవు, అంత ఓపిక లేదు, నేను కాన్సన్ట్రేషన్ పెట్టలేను అన్నప్పుడు మీరు బేసిక్ నుంచి నేర్చుకోండి. ఈ థర్టీ డేస్ పాటించేది వదిలిపెట్టేయండి. మీరు పవిత్రమైన వారిగా ఉండాలనుకుంటున్నారా, లేక అపవిత్రమైన వ్యక్తులుగా, అసహించుకునే వ్యక్తులుగా ఉండాలని ఉందా అనేది మీరే నిర్ణయించుకోవాలి. చెడ్డ అలవాట్లు, మనసులో కుట్ర, మనసులో ద్వేషం, వీటికి మీరు స్థానమిస్తే, ఆ మనసులో నింపేస్తే దేవుడు కానీ, విశ్వం కానీ, ఈ ప్రాపంచిక శక్తులు కానీ, పంచభూతాలు కానీ మీ కోరికలకు ఎక్కడా కూడా సహకరించవు. దేవుడు కానీ, యూనివర్స్ కానీ, మనలోని సబ్ కాన్షియస్ మైండ్, మన ఇన్నర్ చైల్డ్, మనలోని అంతులేని మేధస్సు కానీ, ఈ విశ్వలోకాలు ఉన్న ఏ శక్తి కానీ మనకి సహకరించదు. ఎందుకని? మన మనసు ఆ దైవాత్మతో, ఆ శాంతి కాముకులతో, ఆ విలువైన శక్తులు ఏం కోరుకుంటాయి? ప్రేమతత్వాన్ని మాత్రమే కోరుకుంటాయి. ప్రేమను వికసించే వ్యక్తులకే సహకరిస్తాయి. నిజమైన విశ్వాసంతో, సుగంధ పరిమళాలతో నిండిపోయి, కల్మషం లేని హృదయంతో, నిజాయితీతో విలువైన ప్రేమ కలిగిన వ్యక్తిగా మారిపోయిన వాటికే దైవత్వం కానీ, యూనివర్స్ కానీ, ఈ విశ్వలోకాలు కానీ, ప్రాపంచిక శక్తులు కానీ, ఈ అన్నీ కూడా ప్రతిదీ ప్రకృతితో సహా, పంచభూతాలతో సహా సహకరిస్తాయి. లేదంటే ఏ శక్తి కూడా సహకరించదు. ఈ రహస్యాన్ని మీరు గ్రహించాలి. ప్రకృతి కానీ ఏవి కూడా చెడ్డవాటికి సహకరించవు. మీరు ప్రకృతిలో మీరు ఒక ఒక ఉదాహరణ చెప్తాను. మీ ఇంటి దగ్గర రెండు పూల కుండీ మొక్కలను తీసుకోండి. ఒకదాన్ని ప్రేమగా తాకుతూ, ఆకుల్ని ప్రేమగా మాట్లాడుతూ, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఎన్ని పువ్వులు కాస్తున్నావో, నిన్ను నేను ప్రేమిస్తున్నాను, అందుకే నేను ఇంత బాగా నీకు వాటర్ పోస్తూ నీతో మాట్లాడుతున్నానని ప్రేమగా, నిజాయితీగా, ఇష్టంగా మాట్లాడుతూ ఉండండి రోజు. మరొక మొక్కతో ఏమీ మాట్లాడకుండా మామూలుగా వాటర్ పోయండి. ఒక వారం రోజుల తర్వాత ఆ అద్భుతాన్ని చూడండి. అంటే ఆ ప్రేమ పంచిన మొక్క ఎలా ఎదిగిందో, ఎలా పువ్వులు పోసిందో, మిగతాది ఎలా ఉందో చూడండి.
ఇక్కడ ప్రేమకి అంత శక్తి ఉందన్నమాట. స్పందిస్తున్నాయి ప్రతిదీ కూడా, ఎనర్జీతో కూడుకున్నాయి ప్రపంచమంతా కూడా. ఆ ఎనర్జీ మన నుంచి పాస్ అవుతేనే, ఆ ఎనర్జీ కూడా ప్రేమతో నిండిపోయి ఉంటేనే విలువైన వ్యక్తిగా ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ మాట్లాడే ప్రతి మాట అమృతంలాగా, అద్భుతంగా, దైవవాక్యాల్లాగా విలువైనటువంటి క్యారెక్టర్ కలిగిన వ్యక్తులుగా మీరు బిహేవ్ చేసినప్పుడు ప్రపంచమంతా కూడా, విశ్వలోకాలు, ప్రాపంచిక శక్తులు, పంచభూతాలు అన్నీ మీకు దాసోహమవుతాయి. ఆ ప్రేమకి అంత శక్తి ఉంది. మీరు మీరు ఏం నిర్ణయించుకుంటారో మీరే ఆలోచించుకోండి. గర్వంతో, ద్వేషంతో, పగతో, ప్రతీకారంతో, మోసంతో, అసూయతో, కుట్రతో నిండిపోయిన వ్యక్తులకు ఆ శరీరమే పాడైపోతుంది. మరొకరు ఎవరు కూడా పాడు చేయాల్సిన అవసరం ఉండదు. ఈ రహస్యాన్ని మీరు తెలుసుకున్నప్పుడు దేవుడు లేదా యూనివర్స్ లేదా పంచభూతాలు ప్రతీది కూడా మీ మనసుకు తగ్గట్టుగానే అవి వ్యవహరిస్తాయి. మీరు కోరుకున్న ప్రతి కోరిక జరగాలంటే మీరు ఎప్పుడు యవ్వనంగా కళకళలాడుతూ ఉండాలి. మరి యవ్వనం ఎక్కడి నుంచి వస్తుంది? ఆ అందమైనటువంటి అనుభూతులు మీరు అనుభూ అనుభవించినప్పుడు మీకు ఏదైతే ఇష్టమో, ఏం మాట్లాడితే ఇష్టమో, ఏ ప్రకృతి అంటే ఇష్టమో, ఏ పువ్వులంటే ఇష్టమో, ఏ చిన్నారి బోసినవులంటే ఇష్టమో, ఏ మనిషితో మాట్లాడితే అంత అద్భుతమైనటువంటి ఆనందం వస్తుందో ఇవి మాత్రమే ఎన్నుకోండి. ఆ ఫీలింగ్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఒక కంపెనీ ఆ యొక్క కోరుకున్నటువంటి విధంగా ఆ టార్గెట్ పూర్తవ్వాలంటే, లేకపోతే ఒక ప్రజెంటేషన్ ఇవ్వాలంటే, వేరే కంపెనీకి, గవర్నమెంట్కి ఒక టెండర్ని తీసుకోవాలంటే ఆ ప్రజెంటేషనే చాలా ఇంపార్టెంట్. మీరు కోరుకున్న ప్యాకేజీతో జాబు రావాలంటే మీ ప్రజెంటేషనే చాలా ఇంపార్టెంట్. మీ ప్రజెంటేషన్ ఇవ్వకుండా, అద్భుతమైన టాలెంట్ని బయట పెట్టకుండా వాళ్ళు ఇవ్వరు. ఇక్కడ యూనివర్స్ కూడా, ప్రాపంచిక శక్తులు కూడా, దేవుడు కూడా, పంచభూతాలు కూడా మీ నుంచి అటువంటి విలువైన అద్భుతమైనటువంటి ప్రజెంటేషన్ బయటికి పొక్కకుండా, ఆ వైబ్రేషన్స్ ఫైవ్ సెన్స్ బయటికి విడుదల అవ్వకుండా, అందమైన ప్రేమను మీరు విడుదల చేయకుండా, ఆ అద్భుతమైన విలువైన స్వచ్ఛమైన ప్రేమతో మీరు కోరుకోకుండా ఏది రాదు అని చెప్తుంది. అలా మీరు కోరుకున్నవి జరగాలంటే మీరు సంతోషంగా యవ్వనంతో ఉన్నట్టుగా నిజాయితీతో కూడుకున్న ప్రేమని వికసింపచేయాలి. కళకళలాడుతూ ఉండాలి. మీ మనస్సు అందమైన ఆలోచనలతో నిండిపోయి అంతులేని ఆనందంతో ఒక మహారాజులాగా, ఒక మహారాణిగా గొప్ప జీవితాన్ని జీవిస్తున్నట్టుగా మీరు చెప్పిన విధంగా ప్రతిదాన్ని పాటించండి, నేను చెప్పిన విధంగా. ఎందుకంటే ఎలా పాటించాలి, ఎంత నమ్మకంతో ఉండాలి, అసలు నమ్మకం అంటే ఏంటి? ఇలా కోరుకున్నారు, ఇలా ఉండాలి జీవితం అని, అద్భుతంగా ఉండాలి అని సంపదలతో కోరుకున్న వ్యక్తితో, మంచి ఇంటిలో, కోరుకున్న జాబ్ కానీ బిజినెస్ కానీ, చుట్టుపక్కల వాతావరణం అంతా మీకు అనుకూలంగా, ప్రాపంచిక శక్తులు ప్రపంచం అంతా మీకు సహకరిస్తుంది. అంత అద్భుతంగా మీరు ఆ మేనిఫెస్టేషన్స్ విజువలైజేషన్ చేసుకున్నప్పుడు అదంతా అయిపోయిన తర్వాత తప్పకుండా నా జీవితం మారుతుందని నమ్మాలంటే ఎలాంటి నమ్మకాన్ని కలిగి ఉండాలంటే, ఒక రైతు తన పొలంలో విత్తనాలు నాటి తన పంటను ఎంత సంతోషంగా పొందుతాడంటే తప్పకుండా తను ఆశించినట్టుగా ఆ పొలం అంతా పండుతుంది. తను ఆ విత్తనాలకు సంబంధించినటువంటి పంటను, ఆ ఫలితాన్ని పొందుతాడని ఎప్పుడు ఆ పొలం చుట్టూ తిరుగుతూ ఎంత కాపలా కాస్తాడో ఆ విశ్వాసంతో ఆ రైతులాగా మీరు నమ్మకంతో మీరు విజువలైజేషన్ చేసుకున్న తర్వాత, మీ కోరికలను మేనిఫెస్టేషన్ చేసుకున్న తర్వాత రైతులాగా అంత నమ్మకంతో ఉండాలి. మీ జీవితాన్ని ఇతరులతో పోల్చుకోకండి. ఎందుకంటే ఇతరుల కంటే మీరు భిన్నంగా, గొప్పగా, గౌరవప్రదంగా ఈ విశ్వలోకాల్లో కల్లా ఈ ప్రపంచం మొత్తం మీద ప్రకృతి, పంచభూతాలు మీకన్నీ దాసోహం అయ్యేలాగా అంత నిజాయితీగా, హృదయశుద్ధితో, పవిత్రమైన ప్రేమతో మీరు పరిపూర్ణమైన వ్యక్తిగా మిమ్మల్ని అనేక మంది అనుసరించేలాగా ఆ విలువైన క్యారెక్టర్ని తలుసుకోండి, అలా బిహేవ్ చేయండి. అవి నిజంగా అలవాటు చేసుకుని అలా మారిపోయి చూడండి. నెల రోజులు మీ జీవితం ఎంత ఆరోగ్యకరంగా తయారవుతుందో, ఆ శరీర సౌందర్యం పెరగటమే కాకుండా మనసంతా ఎంత ఉల్లాసంగా ఉంటుందో. పవిత్రంగా జీవిస్తే ఎంత అద్భుతంగా ఉంటామా, ఇంత మనసు ఉల్లాసంగా ఉంటుందా, ఉరకలేస్తూ ఉంటుందా? ఆ ఆలోచనలను, అనుభూతులను మీరు అనుభవించి చూడండి. మీ హృదయం అంతులేని ప్రేమని ఆకర్షిస్తుంది. ఇట్లా మీరు ఒక స్పెషల్ పర్సన్గా ఉండాలి. గుంపులో గోవిందంలా కాదు. You are a unique అన్నప్పుడు ఆ డిఫరెన్స్ కనిపించాలి. అందరిలాగా కామన్గా ఉండిపోతే మీకు వాళ్ళకి తేడా ఏంటి? మీలాంటి స్పెషల్ పర్సన్ వచ్చినప్పుడు స్పెషల్గా రిసీవ్ చేసుకోవాలి. అర్థం చేసుకోండి. Thank you so much.